జయము జయము దానవ సార్వభౌమునకు జయము జయము.
మారీచ, నీ వచనము విజయవంతమైనను నీ వదనము మాత్రము విచారకరమని సూచించుచున్నది.
ప్రభు,
కారణమేమి? ఇంతకు సుబాహుడేమైనాడు?
మన సుబాహుడు మన సుబాహుడు మరణించినాడు ప్రభు.
సుబాహుడు మరణించినాడా?
ప్రభు,
మన సుబాహును చంపిన మహావీరుడు ఎవడు?
వాడు నిజముగా మహావీరుడు రావణ.
ఎవడు వాడు?
తాండవులొక బాణం ధరణి కోల్చే సమరమందు సుబాహుని సంహరించే బోరు గరుడాస్త్రములు నన్ను మూర్ఛనుంచే అతడు రామచంద్రుడు.
రామచంద్రుడట, లక్ష్మణాగ్రజుండట. మారీచ, తొలుత మీ ధాటికి పారిపోయిన విశ్వామిత్రుడేమి చేసినాడు?
ప్రభు, తొలతమ ధాటికి పారిపోయిన విశ్వామిత్రుడు కోసల దేశము నేను దశరథును నర్తించి రామలక్ష్మణుడు కొనువచ్చే ఆ రాముడే మన వీరుని నా చంపిన మానవ.
ఆ రాముడు కంత శౌర్యం ఎక్కడిది?
అదే దుర్యోహముగానే ఉన్నది రావణ. అతడు పుత్రకామేష్టి వరమున పుట్టినవాడనియు శ్రీమన్నారాయణ సమముడనియు దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై మాయా మానుష రూపమున అవతరించననియు ఆ మునులందరూ కీర్తించుచున్నారు ప్రభు.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై మాయామానస రూపమున అవతరించినయు ఆ మునులందరూ కీర్తించుతున్నారా?
అవును ప్రభు.
ఒకవేళ పాడు మాయావియ శ్రీహరి ఏమైనా మాయారూపము దాల్చినాడా? మారీచ, ఇంతకు ఆ మునియాగం ఏమైనది?
ప్రభు పూర్తయిపోయినది ప్రభు.
పూర్తి అయిపోయినదా? సరే, నీ దారిని ఒక బొమ్మ.
సెలవు ప్రభు.
పరాభవము నడియ లంకాక్షరగ పరాభవము. ముల్లోకములో వీరాతి వీరుడు సూరాది సూర్యుడు లేడు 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 అనిపించుకున్నటువంటి ఈ రావణునికి నేడు పరాభవమా? ఆ ప్రతిమాన దివ్య శస్త్రాస్త్ర నానా విధాయుత ప్రయోగ విద్యా ప్రవీణుడనై ఆగమ శాస్త్ర నవవ్యాకరణోత్తమ లక్షణాలంకార వ్యాఖ్యాన ఆనంద భాషా విభూషణుడనై ఆతల వితల సోతల రసాతల మహాతల భూతల చతుర్దశ భువనైక శాసన దండనాధనాధిక దినావుండని అఖిల సురాసుర గరుడ గంధర్వ కిన్నరక కెంపు సిద్ధ సాధ్యానిక బంగార కిరణికర మణికంకని కింకిని కొనకొన ఘన స్వర లాపణ వేల్గాంచు సార్వభౌముడైన నాకా. దక్షిణాంబోధీవలయతా ఖండన లంకాపుర సామ్రాజ్యాధినేతనైన నేనెక్కడా? ఒక్క సామాన్య సాకేత పురపాలకుండగా రాముడెక్కడా? నిరంతర స్నాన సంధ్యా నిష్ఠా నిష్ఠా గరిష్టముగా మా బ్రహ్మోదమెక్కడ? నానాకుల సంకుల మునిజన చరణ సేవా పరమైన క్షత్రియులెక్కడ? దృశ్యాదృశ్య కామరూప మాయాజల సింగ్రమ సింహములు ఈ దైత్యోధర పెక్కడమెక్కడా? పితృవాక్ పరిపాలనా శక్తియు నిత్య వ్రతాచరణయు స్వకార్య నిర్వహణ దీక్షా దక్షతులు కల రఘుపతి మంచివాడు, కానీ కేవలము అమాయకుడు. ఆ మునుల చేతుల్లో మంత్రింపబడిన కీలు బొమ్మ, ఆర్యమతమ్ముల కమ్ముడు పోయిన స్వాతంత్ర్యహీనుడు మా దైత్య ధీరోద్ధార సాహస త్యాగశీల ధర్మంబులు అతనికేమి తెలియను, ఎట్లు తెలియను? తరతరముల నుండి యౌవన తాత ముత్తాతలంతట వారే ఈ మునుల గారులో తిక్క తలైక తైతక్కలాడుచున్న నిన్న మనుడ దాశరథి యంత్రవాడు యా పుక్కిట పురాణ గాథ గాథల నుండి బయటపడటకు దేవదాన విభాకాలమున మా పాలైన దక్షిణ భారతవన తరంబునకు తపోభూమిని పెరడి రంభ సంభోగాది స్వర్గ శౌచ ప్రద హింస యాగ రహిత తపోధనులకు ఎవరికేరియు ఇందాశ్రయం ఉన్నదనడ మా శాసనమును ఉపయోగించుకున్న నిర్మలాధ్యాత్మక చింతలోని రోలి మా రాజసభను ప్రవేశించి సుఖజీములు చేయించిన గూఢమధ్యముల గూఢాచారులై చారులై చోరులై దురాచారులై ప్రతిపక్షముతో తరక హింసాయజ్ఞమును ఆచరింప ఈ పరదార జనదాన దారుణములేమనమనియు అరాయ్ అరాయ్ మునీంద్రులారా. రామా, నీ అయోధ్య రాముడవా, దశరథ రాముడవా, సాకేత రాముడవా? తానే ఒక అర్భకుడవు. చెప్పుడు మాటలు విన్నావు. చెప్పుడు మాటలు వినినవాడు అసమర్థుడు, బుద్ధిహీనుడు, తుదకు నాశనము కాగలడు. చెప్పుడు మాటలు విని ఇంత రాద్ధాంతము సృష్టించినవే మరి ఈ రావణుడు ఊరకుండుననుకుంటివా? క్షమించడు ఈ రావణుడు. ఇదనే తప్పదము కాదు. ఈ ఇదంతయా మునులు చేసిన గారడయ్య గారడలోను కొట్టుముట్టాడుచున్నావు. అరాయ్ అరాయ్ మునీంద్రులారా, రాయ్ మునీంద్రులారా.
ఓరకున్న వాణ్ణి ఉసుగొలిపి రచ్చగొట్టి రచ్చకీర్చిన మిమ్ములను నిలువున చోట నిలువునివ్వకుండా ప్రతి దినము ప్రతి క్షణము అణువణువున వేధించి వదచెందినట్లు చేసి అమ్మ నాన్న అంటూ పరుగులెత్తించుదును. రాముడే దేవుడన్న మీ రాముని మానసికముగా వీక్షించి ప్రశ్నించినట్టు నక్షర ఏ క్షణము నుంచి చూపించిన ఈ రావణుడి శక్తి.
నారాయణ ఇంకెక్కడ నారాయణుడు? మా రావణాసురుడు దాటికి వార్వలేక పారిపోయిన ధీరుడు, పరమ చోరుడు.
నేడే మా ప్రయాణము దండకారణ్య ప్రాంతమునకు ఆ రామునిపై పగ సాధించుటకు.
ఎచ్చటకు నాయనా? ఎందుకు నాయనా? ఆ రామునిపై పగ సాధించుటకు ఇప్పుడు ఆ రామలక్ష్మణులు లేరు, సురమునీంద్రులు లేరు.
ఏమైనారు?
యాగము పూర్తి కాగానే ఎటువారటు పోయినారు.
ఓహో, పోయినారా?
చూడవయ్యా లంకేశ్వర, నీవు యథార్థముగా రామచంద్రుని చూడాలనుకుంటే ఒకే ఒక్క అవకాశము కలదు.
ఏమో అవకాశము?
రేపా రామలక్ష్మణులు మిథిలా నగరమునకు విశ్వామిత్రుని వెలివెంట పోవుచున్నారు. నీ వద్దకు వెళ్ళినచో నీ యొక్క సంకల్పము కొంతవరకు నెరవేరగలదు.
మంచి సమయమునకు మంచి ఉపాయము చెప్పుతున్నారట. తక్షణమే తక్షణమే ఆ సీతా స్వయంవర సభకు పోయి ఆ రాములక్ష్మణుని మట్టి పట్టి వచ్చిన.
ఆ రావణేశ్వర, ఆగవయ్యా ఆగవయ్యా, నీవా సీతా స్వయంవర సభకు వెళ్ళినచో ఏమి జరుగునో తెలియనా నాయనా?
ఏమి జరుగును నారద? సత్కారముల, సన్మానముల, స్వాగతాంజలుల.
సత్కారములు జరగవు, సన్మానములు జరగవు, స్వాగతాంగులు అసలే జరగవు, శృంగభంగము జరుగు.
మరి ఏమి జరుగును? నాగా ఇంతటి పరాభవం బగుట నారాజ చూడమని లోకం బల్లయు చూడా. పంకిరథ గుత్తున్మట్టి పల్లాచి ఈ కాపున్ బట్టగ వీడపుచ్చుకునే సంగ్రామంద ప్రాప్తించిన గౌరీకాంతుడెందెదిరించి వచ్చిన ధరిత్రీదేవి కోపించిన.
మునిలో రాముడు దేవుడంతనే
వాయువేగుడా
రాజగదాజాలము కొన్ని కారణములయందు ఆ మాటయుండకావున మంచి చెడ్డల్ బుద్ధిని విచారించి పొమ్మనుచున్నాడు. మురొండగా తలముకు పోగా ఉన్న లంకేశ్వరా.
రాముడిగా ఆ పరశురాముడు సైతము వచ్చిన వచ్చుగాక సంగ్రామమునందు భీతిల్లనే. రావణుని తోడనా ఇట్టి వీరము వారు ధీమంతుల, శౌర్యవంతుల, పరాక్రమవంతుల.
ధీమంతులే, శౌర్యవంతులే, పరాక్రమవంతులే.
అంతటి శౌర్యవంతులే అయినచ్చు, అంతటి ధీరోదాత్తులు అయినచ్చు, ఒక్క ఆడుదారును పట్టుకుని సంహరించినారే వారా వీరులు, వారా శూరులు.
అయినచో అయినచో
సొంఠలు, దద్దమ్మలు, పిరికి పంథలు, ధీమంతులు ఆడుదానిని వధించి ప్రగల్భపు మాటలాడ నేర్పురా నీతి.
వారు వారు నీతి
వారికి ఏ కోసమైనను నీతి ఉన్నదా?
లేదా లేదా లేదా?
న్యాయము ఉన్నదా? ధర్మము ఉన్నదా? నీతి నియమము లేని అవనీపతి పుత్రుని దేవుడందరూ దేవుడు. ఎవరు దేవుడు?
ఎవరు దేవుడు?
ఎవరు దేవుడు?
ఎవరు దేవుడు?
ఈ ముల్లోకములలో నేనే దేవుడను, నేనే కర్తను, నాదే కర్మ, నాదే క్రియ, నాదే ధర్మము, నాదే నీతి, నాదే రాముడు దేవుడు.
ఓహో, నీవే దేవుడు. మరి నీవిప్పుడు యథార్థముగా బయలుదేరుతున్నది ఆ రామునిపై పగ సాధించుటక లేక సీతా స్వయంవరమునకు వెళ్లుతున్నావా చెప్పుము.
అట్లడుగుచుంటివేమి?
నీవు ఆ సీతా స్వయంవర సభకు వెళ్ళకము.
కారణము
ఆ స్వయంవరమునందు ఒక నిర్ణయము కలదు.
ఏమా నిర్ణయము?
ఎంత కాలము నుండియో ఎంతంటున్నా హరివిల్లు చేపట్టిన అట్టివాడే జానకీపతి యందు ఆ జగతపతి స్వయంవరము చాటే లోక లోకాలలో అసురుడారా.
ఏమి నారదా, మిథిలా నగరం జనక చక్రవర్తి తన పూజా మందిరములో ఉన్నటువంటి ఆ శివధనస్సును ఎవరైతే ఎక్కుపెట్టుదురో వారికి తమ కుమార్తెనిచ్చి వివాహము చేయదని స్వయంవరము ప్రకటించినాడా?
అవునయ్యా,
మరి నాకు ఆరాధ్య దైవమైన శివచాపంబును నేను ఎక్కుపెట్టుట అసాధ్యము. నారద, ఒక్క విషయము అడిగిన దానికి నీవు సరి అయిన సమాధానము చెప్పగలవా?
తెలిసినచో చెప్పెదను.
ఇంతగా ఇంకెంతెంతగా వర్ణించినటువంటి ఆ రాముడు ఒకవేళ ఆ బాణమును ఎత్తగలడందువా?
అది నేనెట్లు చెప్పగలనయ్యా?
ఓయి కయ్యాల మారి, ఇరువురు స్నేహితుల మధ్య కయ్యముల పెట్టగల మహాసమర్థుడు కదా నీవు. అక్కడ మాట ఎక్కడా, ఎక్కడ మాట అక్కడ కల్పించి నేర్పించి సృష్టించి రగటముల పెట్టగల మహాధీరోదాత్తుడు. అట్టి వాడవు ఒకవేళ ఆ రాముడు ఆ బాణమును ఎత్తగలడో ఎత్తలేడో కనీసము ఊహించైరు నువ్వు చెప్పలేవా?
అలాగునే ఊహించి చెప్పవలయనన్నా చెప్పేది వినుము. చూడగా బాలుడయ్యో నవ్వుతున్నావేమి?
రాముడు బాలుడు, మరి బాణమునెత్తునా?
అవును, చూడబోయా లంకేశ్వర, చూడగా బాలుడయ్యో కానీ రణశూరుడు.
రణశూరుడు, రణశూరుడు ఎవరికన్నా రణశూరుడా రాముడు?
ఎవరికన్నా తాటకి నివదించే పోరాడి సుబాహుండువే. అంతటి రాముడు విల్లు దుంచక వైడునా, జానకి సతిని పెళ్లి ఆడక మానునా, జనులు చూడకపోవునా అనిడి సొంత అనుమానము తోచకుండునా.
అట్లనచో నన్ను ఇప్పుడేమో చేయమందువు?
నీవు ఆ సీతా స్వయంవర సభకు మాత్రము వెళ్ళకు.
కారణము?
ఎందుకనగా నీవు అవివేక్
ఏయ్,
ఆవేశపరుడు. ఒకవేళ నీవా సీతా స్వయంవర సభకు వెళ్ళినచో అత్తటగా వచ్చిన రాజపుత్రులతో మాటకు మాట మాటకు మాట పట్టింపులతో ఇల్లునైనా ఎత్తగలవేమో. కానీ ఇందులో చిన్న విశేషం ఉన్నదయ్యా.
ఏమా విశేషము?
మరి చెప్పినా కోపగించవు కదా.
చల్లకొచ్చిన ముంతదాపు ఎందుకు నారదా, చెప్పవలసిన విషయం ఏదియో సూటిగా చెప్పుము.
అలాగైనా మరి చెప్పాను. మరి నీ భార్య అయిన మండోదరి
ఏమి నారదుడు నా కొంపకే సరిపెట్టుచున్నాడు? పతివ్రతాలలామ సీమయైన నా భార్య మండోదరి ప్రస్తావన ఎత్తుచున్నాడు. ఈతనికేమి కలిసి వచ్చును? నా శ్రేయస్సు కోరి నన్ను వెంబడించుచున్నాడా? లేక నన్ను మట్టిపెట్టుటకు ఈ నారదుడు, ఆ మునీశ్వరుడు, ఆ రాముడు ఏమైనా పన్నాగములు పన్నుచున్నారా? అది అసాధ్యము. నారద, పతివ్రతాలలామ సీమయైన నా భార్య మండోదరి ప్రస్తావన ఇప్పుడు అంత అవసరమా?
అంత అవసరం కనుకనే చెప్పుతున్నాను. నీ భార్య అయిన మండోదరి కన్నా ఆ సీత స్వయంవరము సీత మహా అందగత్తె.
ఏ సీత? అందగత్తె.
అందగత్తె అనగా నేను నిర్ఘాంతుడయ్యనే. అవును మరి, అందాలకు అతీతులు కదా. నారాయణ మహా అందగత్తె, ముద్ద మనోహరమైన సుందరాంగి. అటువంటి అందగత్తె ఈ ప్రపంచమందు ఎచ్చట వెతికినను కానరాదు. నీవిప్పుడు ఆ సీతా స్వయంవర సభకు వెళ్ళెదవో లేక ఆ రామునిపై పగ సాధించుకు వెళ్ళెదవో అది నీ ఇష్టానుసారముగా ఉండును. మరి నాకు తోచినంతగా చెప్పి తిని, మరి నీవే ఆలోచించుకును. మరి నీవే
కయ్యాల మారి, జగడాల మారి, జట్టీల మారి ఈ నారదుడు నా భార్య అయిన మండోదరి కన్నా సీత మహా అందగత్తె రూపవతి అని నొక్కి వక్కానించుచున్నాడు. ఒకవైపు నుంచి సీతా స్వయంవరమునకు వెళ్ళమనుచున్నాడు, వేరొక వైపు నుంచి సీతా స్వయంవరమునకు వెళ్ళవలదు వెళ్ళవలదు అని నిరోధించుతున్నాడు. ఏమి ఇతని భావము? అసలు ఎంతకు నన్ను సీతా స్వయంవరమునకు వెళ్ళమనయా లేక వెళ్ళొద్దనియా?
వెళ్ళమనియే వెళ్ళమనియే
ఏమి నారదుడు వెనుకను దాగుకొని ఏమైనా పన్నాగములు పన్నుచున్నాడా? ఏమి ఇతని అంతరార్థము? అసలు నన్ను సీతా స్వయంవరమునకు వెళ్ళమనుచున్నాడా లేక వెళ్ళొద్దనుచున్నాడా?
వెళ్ళమనియే వెళ్ళమనియే.
ఒకవేళ ఈ నారదుడు చెప్పిన మాటలు నేను పెడచెవిన పెట్టి సీతా స్వయంవరమునకు వెళ్ళనచో ఏమి జరుగును? ఇంకా ఏమి జరుగును? దివు నుంచి భువికి వచ్చిన అప్సరా శిరోమణి, అన్నుల మిన్న అపరంజి బొమ్మ, అందాల భామ అయిన సీత సౌందర్యమును కన్నులార భ్రమదీరగాంచవచ్చు కదా.
తదుపరి కర్తవ్యము నా గర్భశత్రువైన ఆ రామును కూడా చోటనే మట్టు పెట్టే అవకాశం కూడా లభించగలను. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. మరి నారదుడు చెప్పిన మాటలు నేను విని ఒకవేళ సీత స్వయంవరమునకు వెళ్లకుండా నా గృహము వద్దే కూర్చుండనుచో ఏమి జరుగును? ఇంకా ఏమి జరుగును? ముల్లోకములో వీరాధి వీరుడు సూరాది సూరుడు లేడు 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 అని విర్రవీగిన ఈ రావణుడు మరి ఈనాడు సత్తువు లేక సేవ లేక పిరికి బందయ్యి చవటయ్యి దద్దమ్మయ్యి సొంతయ్యి గృహమునందు కూర్చున్నాడని ఈ లోకులందరూ పలుగాకులై నన్ను ఆడిపోసుకునరా? ఎట్లయినను సీత స్వయంవర సభకు పోవలే. ఆ సీతా సౌందర్యమును కన్నులారగాంచవలే. ఆహా ఆహా ఆహా, సీతా సౌందర్యమును కన్నులారగాంచవలనని నా మనంబు పదే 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 ఉవ్విల్లూరుతున్నది. తక్షణమే తక్షణమే ఆ సీతా స్వయంవర సభకు పోయేదగాక అవసరమైనచో ఆ సీతను అపహరించదగాక. ఎన్ని కొంపలు కూల్చినాడు, ఎన్ని సంసారముకు చిచ్చిపెట్టినాడు. అప్పుడే పోయిన రావణాన్న ఈ పాడు నారదుడు కొంగవలే దొంగ చూపులు చూచుతున్నాడు. ఎందులకు ఈ రావణుడు సీతా స్వయంవర సభకు పోవునా పోకుండా గృహము వద్దే కూర్చుండునా అని ఆలోచించుచున్నాడని ఈతుడు నన్ను గ్రహించుచున్నాడు. అది అసాధ్యము. నారదా పలుకడా? ఓహో నారదా, ఈతనికి బంధుప్రీతి ఎక్కువ కూడా పాపము. తాత,
మనమడా,
ఈ మనవల పట్ల నీకెంత ప్రేమాభిమానము తాత.
నీవు నా దగ్గర బంధు కదా నాయన.
ఏ నా కొంప ముంచినది. దగ్గర బంధువు దగ్గర బంధువుని ఇంతవరకు తీసుకువచ్చి ఇంత ఇరకాటంలో పెట్టినావు కదా నారదా. నీవు నన్ను పదే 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 సార్లు వెంబడించుచున్నావు. నా శ్రేయస్సు కోరియనా లేక నన్ను మట్టుబట్టుడికేమైనా పన్నాగములు పొందుతున్నావా? ఒకవేళ నీ కారణముగా నాకు మంచి జరిగినచో మంచిది, ఒకవేళ చెడు జరిగినచో నిన్నేమి చేయమందువు?
మంచిది నన్నా
నీవు కాదు కదా ఏ ఒక్కరిని క్షమించడు ఈ రావణుడు. నీవు నాకన్నా పెద్దవాడు.
అది యథార్థమే కదా.
పెద్దలు చెప్పిన మాట
చద్దన్నపు మూట.
తాత, నీవు చెప్పిన విధముగా నా శ్రేయస్సు కోరివాడేవే కదా.
మనమడా, నేను చెప్పిన విధముగా అవును కదా,
నీవు చెప్పిన విధముగా ఆ సీతా స్వయంవర సభకు,
నేను చెప్పిన విధముగా ఆహా సభకు,
ఆ సభకు
ఆ సభకు
వెళ్ళనుగాక వెళ్ళనులే తాత.
ఆహా నిజమే చెప్పినవా మనవడా? ఓ నారాయణ, ఎప్పటికి నా కడుపు పూర్తిగా నిండిపోయినది.
హలో.